ఫిబ్రవరి ఇరవై ఒకటి శనివారం అందరూ కూడా ఈ డుండి గణపతి వ్రతం చేసుకోవాలి. అసలు ఈ వ్రతానికి డుండి గణపతి వ్రతం అనే పేరు ఎందుకు వచ్చింది? ఈ వ్రతం ఎందుకు చేసుకోవాలంటే దీనికి సంబంధించి గణేష పురాణంలో ఒక కథ చెప్పారు. ఆ కథ ఏంటంటే, ఒకప్పుడు కాశీ క్షేత్రాన్ని దివోదాసు అనే పేరు కలిగిన మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అయితే ఆ మహారాజు కాశీ క్షేత్రంలో దేవతా శక్తులు ఉండకూడదు, సర్పాలేవి ఉండకూడదని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఆజ్ఞ జారీ చేస్తాడు. దాంతో కాశీక్షేత్రం నుంచి దేవతా శక్తులన్నీ బయటికి వెళ్ళిపోతాయి, సర్పాలు కూడా బయటికి వెళ్ళిపోతాయి. అయితే కాశీక్షేత్రం అంటేనే సకల దేవతలు ఉండే ప్రదేశం. అక్కడి నుంచి దేవతా శక్తులు బయటికి వెళ్ళిపోవటం చూసి పరమేశ్వరుడు కోపంతో దివోదాసు గర్వాన్ని అణచమని చెప్పి తన కుమారుడైనటువంటి వినాయకుడిని కాశీక్షేత్రానికి పంపిస్తాడు. అప్పుడు వినాయకుడు కాశీక్షేత్రంలో అడుగు పెట్టినటువంటి ప్రదేశమే ఇప్పుడు కాశీలో డుండి గణపతి ఉన్నటువంటి ప్రదేశం. అంటే మొట్టమొదటిసారి కాశీక్షేత్రంలో గణపతి ఒక ప్రదేశంలో అడుగుపెట్టాడు. ఆ ప్రదేశం పేరు డుండి. అందుకే అక్కడ కాశీలో గణపతికి డుండి గణపతి అనే పేరు వచ్చింది. అలా కాశీలో అడుగుపెట్టి దివోదాసు దగ్గర అనేక రకాలైనటువంటి మారువేషాలతో విన్యాసాలు చేసి గణపతి ఆ దివోదాసుని రాజ్యభ్రష్టుణ్ణి చేస్తాడు. ఆయన పదవి పోతుంది. అప్పుడు మళ్ళీ కాశీక్షేత్రంలోకి దేవతా శక్తులు, సర్పాలు అన్నీ ప్రవేశిస్తాయి. ఇది చూసి ఆనందంతో పరమేశ్వరుడు కాశీక్షేత్రానికి పూర్వ వైభవం వచ్చిందని చెప్పి కైలాసం నుంచి పరమేశ్వరుడు కూడా వచ్చి కాశీక్షేత్రంలో అడుగు పెడతాడు. అలా కైలాసం నుంచి పరమేశ్వరుడు వచ్చి కాశీక్షేత్రంలో అడుగుపెట్టిన రోజు ఫాల్గుణ శుక్ల చవితి తిథి. అప్పుడు పరమేశ్వరుడు ఏం చెప్తాడంటే, నా కుమారుడు వినాయకుడు కాశీక్షేత్రంలో దేవతాశక్తుల్ని పునరుద్ధరించడానికి డుండి అనే ప్రదేశంలో వచ్చి ఇలా కాశీకి పూర్వ వైభవం తెప్పించాడు కాబట్టి ఈరోజు నేను కాశీక్షేత్రంలో అడుగుపెట్టిన రోజు డుండి గణపతి అనే పేరుతో అందరూ గణపతిని పూజించాలి, మొట్టికాయలు వేసుకోవాలి, నమస్కారం పెట్టాలి, ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టాలి, గణపతిని పూజించాలి. డుండి గణపతి వ్రతం అనే పేరుతో గణపతిని పూజిస్తే వాళ్ళకి సంవత్సరం మొత్తం ఎలాంటి విఘ్నాలు ఉండవు, కార్యసిద్ధి ఏర్పడుతుందని పరమేశ్వరుడు పలుకుతాడు. అందుకే ఫాల్గుణ శుక్ల చవితి రోజు డుండి గణపతి వ్రతం అనే పేరుతో గణపతిని పూజించాలి. అలాగే ఫాల్గుణ శుక్ల చవితి రోజు పుత్ర గణపతి వ్రతం అనే పేరుతో కూడా గణపతిని పూజించాలని గణేష పురాణంలో చెప్పారు. దానికి కూడా ఒక కథ మనకి గణేష పురాణంతో పాటు భవిష్య పురాణంలో కూడా చెప్పారు. డుండి గణపతి వ్రతం, రెండోది పుత్ర గణపతి వ్రతం. ఏదైనా గణపతిని పూజించాల్సిన రోజు ఫిబ్రవరి ఇరవై ఒకటి శనివారం వచ్చింది. మరి గణపతిని ఎలా పూజించాలి? ఆ రోజు అందరూ కూడా మీ ఇంట్లో ఏ గణపతి విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని ఉంచండి.
ఆ విగ్రహానికి గన్నేరు పూలతో, గరిక పూసలతో, తామర పూలతో పూజ చేస్తూ గణపతి నూట ఎనిమిది నామాలు చదవాలి. ఏమంటే నూట ఎనిమిది నామాలు చదవలేమండి అంటే రెండు నామాలు చదువుకోమని గణేష పురాణంలో చెప్పారు. ఆ రెండు నామాలు ఏంటంటే ఓం సుముఖాయ నమః, ఓం కపిలాయ నమః. ఈ రెండు నామాలు చదివినా గణపతి నూట ఎనిమిది నామాలు చదివిన ఫలితం కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా గన్నేరు పూలతో పూజించండి. వీలైతే తామర పూలతో పూజించండి, గరిక పూలతో పూజించండి. గన్నేరు ఆకులతో కూడా పూజించవచ్చని గణేష పురాణంలో చెప్పారు. గన్నేరు పూలు, గన్నేరు ఆకులు, గరిక పూసలు, తామర పూలు వీటితో పూజిస్తూ ఓం సుముఖాయ నమః, ఓం కపిలాయ నమః ఈ రెండు నామాలు వీలైనన్నిసార్లు చదివి అటుకులు బెల్లం గణపతికి నైవేద్యంగా సమర్పించండి. ఉండ్రాళ్ళు కూడా వీలైతే నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఎనిమిది సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైనా ఉంటే ఆ పిల్లల్ని చుట్టుపక్కల వాళ్ళని ఇంటికి పిలిచి వాళ్ళకి ఈ అటుకులు బెల్లం పంచిపెట్టండి. వాళ్ళకి వస్త్రాలు ఇస్తే ఇంకా మంచిది. వాళ్ళ మనసుకి ఏవైనా తినాలనిపిస్తే వాటిని కూడా ఇస్తే ఇంకా మంచిది. దీన్నే పుత్ర గణపతి వ్రతం అంటారు. డుండి గణపతి వ్రతం అనే పేరుతో కూడా పిలుస్తారు.